దండోరా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు శివాజీ హీరోయిన్ల దుస్తులపై చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. టాలీవుడ్ నుంచి అనసూయ, పాయల్ రాజ్పుత్, చిన్మయి శ్రీపాద, మంచు మనోజ్, నవదీప్ లాంటివాళ్లు శివాజీపై మండిపడ్డారు. అయితే సోషల్ మీడియాలో కొంతమంది ప్రజలు నటుడు శివాజీకి మద్దతుగా నిలుస్తున్నారు. నటుడు శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు అని ఆయనకి వాళ్ల మద్దతు తెలియజేస్తున్నారు.
నమస్తే అండి. అమ్మ అనసూయ గారు, ఆయన హీరోయిన్ల గురించి మాట్లాడిండు, ఆంటీల గురించి, అమ్మమ్మల గురించి, అత్తల గురించి ఆయన మాట్లాడలేదు. ఏం చెప్పిండు ఆయన? బట్టలు మంచిగా వేసుకోమని చెప్పిండు. నీకు అంతగానో ఇబ్బంది ఎందుకైతుంది? నీకు అలవాటే కదా, స్విమ్మింగ్ పూల్లా చిన్న చిన్న షెడ్డీలు వేసుకొని మిడ్డీలు వేసుకున్న దానికి నీకు తగిలింది. అందరు ఆడోళ్ళని అనలే ఆయన, ఓన్లీ హీరోయిన్లకే చెప్పిండు. బయట పోతుంటే ఇంత ఇబ్బంది పడుతున్నారు ఆ బట్టలు వేసుకొని, మంచి వేసుకోండి అని చెప్పిండు ఆయన. అంటే మంచి వేసుకో అని చెప్పకూడదు, ఎట్లా పడితే అట్లా తిరుగురని చెప్పాలి. నువ్వు తిరుగుతావు కదా, ఏం మనిషివి అమ్మా నువ్వు? ఆయన హీరో అయినప్పుడు నువ్వు ఏడున్నావు? అయినా అసలు ఆయన మాట్లాడిన దాంట్లో 1% కూడా తప్పులేదు. సామాన్లు అన్నాడు, అవును సామాన్లు కనిపించేటట్టు వేసుకుంటలేరా? ఇంకా ముందల ఏం నేర్పిస్తారమ్మా మీరు సొసైటీకి? సినిమాలలో తీసి హీరోనిలు హీరోలు ఏం నేర్పిస్తారు సొసైటీకి? ఏం మనుషులు? ఆయన మాట్లాడిన దాంట్లో అసలు 1% కూడా తప్పులేదు. నువ్వే పెద్ద షింపేసుకుంటున్నావు, అందరు నీలాగా తయారు కావాలనుకుంటున్నట్టు నువ్వు. అలవాటే కదా నీకు షెడ్డీలు వేసుకోవడము, మిడ్డీలు వేసుకోవడము. నువ్వేమన్నా వేసుకో. ఆయన హీరోయిన్ల గురించి చెప్పిండు. ఈరోజు హీరోయిన్ కట్టిన చీరనే ప్రతి ఒక్కరు కడుతుర్రు. మనిషి అయినప్పుడు అర్థం చేసుకొని మాట్లాడాలి. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. భారతీయ స్త్రీలు ఇట్లా ఉండాలని చెప్తున్నాడు ఆయన. అర్థమైందా? ఫారెన్లో లేము.